జననాల రేటు దేశంలో గణనీయంగా పడిపోతున్న నేపథ్యంలో రష్యా ప్రోత్సాహకాలు ప్రకటించింది. ఆరోగ్యకరమైన పిల్లలకు జన్మనిచ్చే 25 ఏళ్లలోపు విద్యార్థినులకు 1,00,000 రూబుళ్లు అంటే భారత కరెన్సీలో దాదాపుగా 81,000 ప్రోత్సాహకం ఇవ్వనున్నట్లుగా ప్రకటించింది. ఏదైనా స్థానిక యూనివర్సిటీ, కాలేజీల్లో ఫుల్ టైమ్గా చదువుతోన్న 25 ఏళ్ల యువతలే ఈ పథకానికి అర్హులు. అంతేకాదు, వారు కరేలియా అంటే రష్యాకు చెందిన వారై ఉండాలి. ఆరోగ్యకరమైన బిడ్డలకు జన్మనిచ్చిన వారికే ఈ నగదు బహుమతి లభిస్తుంది. చనిపోయిన బిడ్డకు జన్మనిచ్చే తల్లులకు ఇది వర్తించదు. అయితే పుట్టిన శిశువు అకస్మాత్తుగా చనిపోతే ప్రోత్సాహకం సంగతేంటన్న విషయంలో స్పష్టత లేదు. వైకల్యంతో జన్మిస్తే పరిస్థితి ఏమిటన్న విషయంలో కూడా క్లారిటీ లేదు. ఇలాంటి వారికి అదనంగా ఏదైనా బోనస్ ఇస్తారా లేదా వారిని ఎలా ఆదుకుంటారన్న విషయంలో ప్రభుత్వం నుంచి స్పష్టత రావాల్సింది. 2024లో రష్యాలో జననాల రేటు దారుణంగా పడిపోయింది. నిరుడు కేవలం 5,99,600 మంది పిల్లలు మాత్రమే జన్మించారు. అంతకు ముందు ఏడాదితో పోలిస్తే 16,000 మంది తక్కువగా జన్మించారు. గత 25 ఏళ్లతో పోలిస్తే జననాల రేటు ఇదే అత్యల్పం. ఈ నేపథ్యంలో ఇది దేశ భవిష్యత్తుకు పెను విపత్తు అని క్రెమ్లిన్ అధికార ప్రతినిధి పెస్కోవ్ అభివర్ణించారు. ఈ నేపథ్యంలో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు.